Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లో ఉన్న వాటితోనే గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చేసుకుందామని చాలా సింపుల్ ప్రాసెస్లో నేర్చుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. ముందుగా మనము గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. కట్ చేసుకొని మనం ఒక గిన్నెలో వేసుకుందాము ఈ గులాబ్ జామ్ పౌడర్ని. ఇప్పుడు వచ్చేసి పాలు తీసుకున్నాను. కొన్ని కొన్ని పాలు పోస్తూ మనం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఒకటేసారి వేస్తే మనకు పిండి అనేది జోరు అవుతుంది కదా, అందుకని కొన్ని కొన్ని పాలను వేస్తూ ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం నెయ్యిని వేసుకొని పిండికి అప్లై చేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం 5 నిమిషాలు. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రను పెట్టేసుకొని ఒక గ్లాసు చక్కెర వేస్తున్నాను. ఒక గ్లాసు చక్కెరకి నేను 2 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఆ చక్కెర కరిగేంత వరకు మనము నీళ్ళని బాగా ఉడికించుకోవాలి. మనం ఇప్పుడు వచ్చేసి ఆ వాటర్ ఉడికే లోపల మనం వచ్చేసి ఈ పిండిని ఇలా ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్నగా రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. గులాబ్ జామ్ చేసుకోవాలి కాబట్టి మనము ఇలా చిన్న చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. అన్నిటిని అలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము దీంట్లోకి వచ్చేసి కొంచెం ఇలాచీ వేసుకుందామండి. వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాగా పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత గులాబ్ జాములను వేసి వేయించుకుందాం. ఈ గులాబ్ జాములు మనం వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలని, హై ఫ్లేమ్లో పెడితే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత మనం చక్కెర వాటర్లోకి వేసేసుకోవాలి. మన స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వాటర్ చక్కెర వాటర్లోకి వేసేసుకుందాం. మళ్ళీ మిగతావన్నీ సేమ్ ప్రాసెస్లోనే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుందాము.
ఇలా అన్నీ వేయించుకొని చక్కెర నీళ్ళలో వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా నాననివ్వాలి. ఇలా 5 నిమిషాలు నానే తర్వాత మనకు చూడండి ఎంత మెత్తగా, ఎంత సాఫ్ట్గా, చాలా టేస్టీగా గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ గులాబ్ జామ్ అనేది రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.